సో హైడ్రా అధికారులు పేదల ఇళ్లు కూలగొట్టి వారి జీవితాలతో చెలగాటమాడవద్దని హితవు పలికారు. కూడు గూడు గుడ్డ ఇవ్వాలని రాజ్యాంగం చెప్పిందని, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పేదల జోలికి రావటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. 40 ఏళ్ళు ఇక్కడే బతుకుతున్న పేదలకు ఇల్లు కూల్చాలని ధ్వజమెత్తారు. గాజుల రామారంలో బ్రోకర్లుంటే అరెస్ట్ చేయండి, డబ్బులు రికవరీ చేయండి, కానీ పేదల జీవితాలతో ఆడుకోవద్దని కోరారు. పేదల మీద కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతాపం చూపొద్దని హితవు పలికారు. సోమవారం ఈటెల కూలినీళ్లను పరిశీలించారు, బాధితులతో మాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తానన్న 2500 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని, కానీ పేదల గూడు మాత్రం చెదరగొడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరి మీదనో కోపంతో పేదల ఇల్లు కూల్చదని హితవు పలికారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే కూలగొట్టిన వారి ఇల్లు కట్టించి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారంట. కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని గాజుల రామారంలోని ఐదు బస్తీల్లో ఉన్న పేదల ఇళ్లను హైడ్రా కూలగొట్టింది. ఇప్పుడు ఇందులో పేదల ఇళ్ళే ఉన్నాయా అండి? 60 గజాల్లో వాళ్ళు ఇల్లు వేసుకొని ఉన్నారు. అక్కడ పేదల ఇళ్ళే ఉన్నాయా? పెద్దల ఇల్లు కూడా ఉన్నాయి కదా అందులో. మరి ఆ జోలికి వెళ్ళలేదు ఎందుకో హైడ్రా? పేదవాళ్ళని, అది కూడా ఆదివారం పండగ రోజులు మాత్రమే పనిచేస్తుంది ఎందుకో, మిగతా రోజుల్లో పనిచేయట్లేదు. దీని గురించి డీటెయిల్గా మాడాలి మనం. కంకర మిషన్ ఫ్యాక్టరీలో పనిచేసే కాళ్ళు చేతులు పోగొట్టుకొని మరీ పేద ఇక్కడ బతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 60 గజాల గుడిసెల్లో ఉండే వారి మీదన హైదరాబాద్ వారు హెచ్చరించారు. దేశం ఇంకో దేశం మీద దాడి చేసినట్లు, దొంగ దెబ్బ తీసినట్లు పదుల సంఖ్యలో జేసీబీలు పెట్టి ఆదివారం వచ్చి పేదరిల్లు కూలగొట్టారని ఫైర్ అయ్యారు. ఇళ్లను కూలగొట్టడంతో నిన్న రాత్రి అంతా పిల్లలు వర్షంలో తడుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు స్తంభాలు కూలగొట్టి కరెంటు లేకుండా తాగటానికి నీళ్లు లేకుండా చేశారని మండిపడ్డారు. ఇది ఏంటండి ఇది? ఇదేంటంటే మన దేశం మీద మనం యుద్ధం చేసుకుంటున్నామా? మన ప్రజల్ని మనమే చంపుకుంటున్నామా? మన కళ్ళు మన చేత్తోనే పొడుచుకుంటున్నామా? నిజంగా అక్కడ జరిగి ఉంటే గనక దానికి ఒక విధానం, ఓ పద్ధతి ఉండాలి. వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి వేరే చోటకి షిఫ్ట్ చేసి చేయాలి. కానీ అట్లా ఈ ఆదివారాలు పండగ రోజులు ఉన్న పలంగా మీరు జేసీబీలు అయ్యి వేసుకెళ్తే ఎంతవరకు కరెక్ట్? ఈ ఎన్నిసార్లు కోర్టులు చెప్పినా హైడ్రా వినదా కోర్టు మాట? నాకు చెప్పేది ఏంటి అనుకుంటుందా, తొక్క అనుకుంటుందా? నాకు అర్థం కావట్లే ఇక్కడ విషయం. ఎందుకంటే పదే పదే ఇప్పుడు మీరు ఒక ఇల్లు పడేయాలనుకుంటున్నారు, అది అక్రమమా సక్రమమా వాట్ఎవర్, పడేద్దాం అనుకుంటున్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి నోటీసులు ఇచ్చి ముందు వాళ్ళని ఇంట్లోంచి ఖాళీ చేయించి పోలీసుల సహాయంతో ఆ తర్వాత మీరు ఇల్లు కూలగొట్టాలి. నిన్న వీడియోలు చూసాం, ఒక పాప ఏడుస్తుంది, ఇల్లు కూలగొట్టేశారు, మా అమ్మ నాన్న ఇల్లు చూడడానికి పోయారు, నాకు ఆకలేస్తుందని చెప్పి పాప బాధపడుతుంది. ఇదేం శాడిజం అండి మీకు? ఇదేం పైత్యం మీకు? అసలు బ్రోకర్లను ఉరి తీయండి, అరెస్ట్ చేయండి, కానీ 40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్న పేదలను కూలగొట్టి ఆడబిడ్డలకు బతుకమ్మ సంబరాలు లేకుండా చేసి వారి కన్నీటిని చూసి ధ్వజమెత్తారు. 15,000 కోట్ల స్థలాలు కాపాడమని హైడ్రా అధికారులు అంటున్నారని, కానీ ఇక్కడ ఉంది 300 గుడిసెలు పేదరిళ్ళని చెప్పుకొచ్చారు. పేదరిళ్లను కూలగొట్టి 15,000 కోట్ల స్థలాలు కాపాడమని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడానికి సిగ్గుందని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా బస్తీ వాళ్ళతో ప్రభుత్వం మాడాలని సూచించారు. నరసింహ బస్తీ, బాలయ్య బస్తీ, గాలిపోచమ్మ బస్తీలోని వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పిల్లల పుస్తకాలు, ఇంట్లో సామాన్లు సైతం తగ్గించడంతో కన్నీరు మున్నవుతున్నారని హైడ్రా అధికారులు కనీసం కనికరించడని మండిపడ్డారు. నిజాములు, రాజులు కూడా ఇంత మూర్ఖంగా హైడ్రా అధికారుల మాదిరి ప్రవర్తించడాన్ని ఫైర్ అయ్యారు. ఎంత దారుణం అండి నిజంగా. వీళ్ళు ఏమన్నా వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళ? వీళ్ళు మన రాష్ట్రం వాళ్ళు కాదా? మన ప్రజలు కాదా? ఇంత దారుణంగానా? అర్ధరాత్రిళ్ళు లేకపోతే సండే రోజుల్లో ఈ జేసీబీలు వేసుకెళ్ళి ఏదో యుద్ధానికి వెళ్ళినట్టు ఇంత ఎత్తున చేస్తుంటే మరి కోర్టులు ఏం చేస్తున్నాయి? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా మనం? హైడ్రాకి ఏమైనా ప్రత్యేక చట్టం, ప్రత్యేక రాజ్యాంగం ఉందా హైడ్రాకి ఏమన్నా? నాకు అర్థం కావట్లా. ఉన్న పళంగా అర్ధరాత్రిళ్ళు లేకపోతే సెలవు రోజుల్లో, పండగ రోజుల్లో మీకు ఏం పైత్యం ఇది? ఎవరు మాట్లాడట్లేదు దీని గురించి. ఇందాక వీళ్ళందరూ చెప్తున్నారు, ఇప్పుడు ఈటెల గారు కావచ్చు, లేకపోతే కేటీఆర్ గారు కావచ్చు, దీని గురించి మీరు ఫైట్ చేయాల్సింది. అది అక్రమమే అండి. నేను చెప్తున్నా, ఒకవేళ ఇల్లు కట్టుకోవడం అక్రమమే, 100కి 100% అక్రమమే. కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి. వాళ్ళకు నోటీస్ ఇవ్వండి, లేకపోతే ముందు వాళ్ళ ఇళ్ళలోంచి ఖాళీ చేయించండి. ఇక్కడ ఇల్లు పడేయబోతున్నాం మేము, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని బలవంతంగానైనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి. కొంత టైం ఇవ్వండి ఇల్లు ఎత్తుక్కోవటానికి, అక్కడి నుంచి ఖాళీ చేయించిన కొంత టైం ఇవ్వండి. ఆ తర్వాత మీరు జేసీబీలు గట్రా వేసుకెళ్ళండి. అలా కాకుండా ఉన్న పళంగా ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు జేసీబీలు వేసుకెళ్ళి అలా యుద్ధం చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ప్రజాస్వామ్యంలోనే కదా మనం ఉంటున్నాం. వీళ్ళకైనా ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా వీళ్ళకేమైనా ఇట్లా చేయమని? మరి మీరు ఉన్న పళంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఎంతమంది బడా బడా వాళ్ళు నిలబడేశారండి మీరు ఇప్పటివరకు? దీని గురించి మనం రాశాం గతంలోనే ఆదాబ్లో. ఇదిగో ఇదే అది 1000 కోట్ల సీలింగ్ భూములు వేపేసండి ఈయన. మరి ఇక్కడ ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? పూర్తి ఆధారాలతో మేము ఇస్తున్నాం. మేము ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇవాళ కూడా రాశాం మేము ఇంకోటి, కోకాపేటలో ఎకరం కోట్లు విలువ చేస్తూ ఉంటుంది, గండిపేట దగ్గర అంతా కూడా. సో అక్కడ కూడా యథేచ్ఛగా భూములు కబ్జా అయిపోతున్నాయి, ప్రభుత్వ భూములు. మీరు ఆర్జోలకి ఎందుకు వెళ్ళరు? ఇక్కడ చూడండి క్లియర్గా, ఇది మేము చాలా స్పష్టంగా రాసాం, సర్వే నెంబర్తో సహా రాసాం. ఇక్కడ 307 ఇది ప్రభుత్వ భూమి అని, దీన్ని 307/1 సబ్ డివిజన్ చేసి దాంతోపాటు 303లో కొంత భూమి కలుపుకొని వీళ్ళు ఆక్రమించుకున్నారు ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ. మరి దానిపైన చర్యలు తీసుకున్నారా? ఇదే స్థలంలో మీరు నేను ఎక్కడైతే గాజుల రామారావు మీరు కూల్చివేతలు చేస్తే అక్కడ చాలామంది బీఆర్ఎస్ వాళ్ళవి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నాయి, వాటిపైన చేయలేదు, పేదవాళ్ళపైన మీ ప్రతాపం చూపించారు. రాష్ట్ర వ్యాప్తంగా, హైదరాబాద్ వ్యాప్తంగా ఇట్లాంటి ఎమ్మెల్యేలు, నాయకులు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చెరబట్టిన భూములు కొన్ని కోట్లు చేసే భూములు ఉన్నాయి. మీరు ముందు వాటి సంగతి చూడండి. మీరు వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది అనుకుంటారు కదా హైడ్రా వచ్చి. ఈ సంవత్సరంలో ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఉన్న పలంగా జేసీబీలు వేసుకెళ్ళి కూల్ చేసినా ఒక్క బడావాడు ఇల్లు చెప్పండి.
అనురాగ్ యూనివర్సిటీ ఏమైంది? ఫాతిమా కాలేజ్ ఏమైంది? ఆ కొండలరెడ్డి వాళ్ళ ఇల్లు ఏమైంది? చాలామంది ఉన్నాయి కదా. దాని పేరు ఏమంటారు, మన ఇనార్బిట్ మాల్ దగ్గర, చెరువు, దాన్ని ఏమంటారు, అది చెరువు ఏదో ఉంటుంది కదా ఇనార్బిట్ మాల్ దగ్గర గండిపేట, దానికి ఆపోజిట్లో మొత్తం అదంతా FTL, అదంతా బఫర్ జోనే. నోటీస్ ఇచ్చారు, మీరు నోటీస్ ఇచ్చి సంవత్సరం అయింది, ఇంతవరకు అతి గతి లేదు దానికి. మరి అక్కడికి వెళ్ళరు ఎందుకో పెద్ద పెద్ద జేసీబీలు వేసుకొని. పేదోళ్ళ ఇల్లు అంటే రెడీగా ఉంటాయి మీ జేసీబీలు రావడానికి, కూల్చడానికి. అందుకని పేదోళ్ళ ఇల్లు అంటే మీకు సరదా. పెద్దోడి పైన చేయండి చూద్దాం, ఇది ఒకటైనా ఒక్క పెద్దోడి ఇంటి పైన చేయండి చూద్దాం మీకు దమ్ముంటే. మరి దీనికి ఎవరు చట్టబద్ధత కల్పించారు, కోర్టులు ఏం చేస్తున్నా నాకైతే అర్థం కావట్లేదు. ఇష్టానుసారంగానా, మరీను ఇంత ఇష్టానుసారంగానా?